Hi viewers, welcome to our channel. ఈ రోజు మనకు బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుకైతే తీసుకొచ్చేసాం. మంచి బాందిని స్టైల్లోనే చాలా చాలా బాగుంది. మంచి ఫ్యాన్సీ వేర్ లుక్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి స్కిన్ ఫ్రెండ్ ఉంది. సారీలో కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఎవరికి ఏ సారీ నచ్చిందో క్లియర్ గా నెంబర్ పెట్టినా వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ లో వచ్చేసిందండి. చాలా చాలా బ్యూటిఫుల్ బాందినికి ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉంది. ఓకే, అలాగే నేను వేసుకున్నాను కదండి లాంగ్ హారం అండ్ షార్ట్ హారం అండ్ విత్ ఇయర్ టాప్స్ తో అండ్ పాపిడి బిందెతో సహా ఒక సెట్, ఫుల్ సెట్ వచ్చేసిందండి. బ్రైడల్ సెట్ చాలా చాలా బడ్జెట్ రేంజ్ లో, అది కూడా చాలా చాలా బాగుంది. అసలు మీకు ఫస్ట్ జ్యువెలరీ చెప్పేస్తాను యాజ్ యూజువల్ గా. ఓకే, స్క్రీన్ మీద నెంబర్ పట్టిన ఎవరికి కావాలనుకున్నా క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకే, ఇదిగోండి నెక్లెస్ సెట్ వచ్చేప్పటికి నేను వేసుకున్నాను కదండి లాంగ్ హారము. ఓకే, ఇదంతా కూడా వచ్చేప్పటికి మనకి రూబీ స్టోన్ అండ్ ఎమరాల్డ్ వస్తుంది. అలాగే అన్కట్ డైమండ్ లో కూడా హైలైట్ చేసేసారు. మంచి గోల్డెన్ ఫినిషింగ్ లో వస్తుంది. అసలు రియల్ గోల్డ్ నా అని అడగాలి ఖచ్చితంగా, అంత బ్యూటిఫుల్ ఉంది. అసలు ఆ తయారు చేసిన దానికి ఇవ్వచ్చండి, చాలా బాగుంది. ఈ పెండెంట్ లో వచ్చేటప్పటికి లక్ష్మీ అమ్మవారు చక్కగా నీట్ గా ఎంత సూపర్ గా ఉందో చూడండి. లాంగ్ హారం అండ్ షార్ట్ హారం సేమ్ డిజైన్ వస్తుంది. అలాగే ఇక్కడ ఇదంతా కూడా వచ్చేటప్పటికి మనకి రూబీ స్టోన్స్ తో గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేటప్పటికి ఇయర్ టాప్స్ కూడా హైలైట్ గా వచ్చేసింది చూడండి. మిడిల్ లో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఉంటుంది. అలాగే బ్యూటిఫుల్ గా దీన్ని ఏమంటారు, పాపిడి బిందె. ఓకే, the beautiful గా ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా, మంచి బ్రైడల్ సెట్, సూపర్ అంటే సూపర్ ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి కూడా just only nineteen fifty rupees అండి. ఎవరికి కావాలనుకున్నా బుక్ చేసుకోండి. ఇది మనకి ఆ ఏమంటారు శారీతో కలిపి ప్యాక్ చేయించుకునేటట్టయితే కనుక ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. లేదు అంటే కనుక జ్యువెలరీ సపరేట్ గా ప్యాక్ చేయాలి అంటే కనుక ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అనేది పడుతుంది. క్లియర్ గా చెప్తున్నాను చూసుకోండి. ఎవరికి కావాలి అనుకున్నా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది. చాలా బాగుంది కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఓకేనా, పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది కదా. ఓకే, ఇక దీని కాస్ట్ వచ్చేసరికి చెప్పేశాను కదా, మొత్తం అసలు ఫుల్ సెట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్న రాదు మేడం. అంత best quality and best price కి నేను మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఎవరికి కావాలనుకున్నా ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Just nineteen hundred and fifty rupees. ఇక సారీస్కి వచ్చేద్దాం. నేను కట్టుకున్న సారీస్ అయితే కనుక మంచి బాందిని ఫ్యాన్సీ వేర్ స్టైల్లో ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇక సారీ అయితే కనుక ఎంటైర్ లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. మంచి పింక్ కలర్ కాంబినేషన్, ప్రిల్స్ కూడా అంతా కూడా perfect. One two three four five six seven seven to eight frills వస్తున్నాయండి ఆల్మోస్ట్. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. మంచి లైట్ వెయిట్ ఉంటుంది. మనకు కావాల్సింది లైట్ వెయిట్ ఉండాలి, బడ్జెట్ రేంజ్ లో ఉండాలి, మంచి కలర్ ఉండాలి, అంతే కదా. మంచిగా చిన్న చిన్న అకేషన్స్ కి ఏంటి పెద్ద పెద్ద అకేషన్స్ కూడా కట్టుకుని వెళ్ళొచ్చు, చక్కగా ఉంది. ఓకే, ఇది మనకి పళ్ళు పాటు కూడా వచ్చేటప్పటికి ఇది బ్యూటిఫుల్ గా పళ్ళు పాటు అనేది హైలైట్ చేసేసారు చూడండి. దీనిలో వచ్చిన బ్లౌజ్ కూడా వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ గా వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసరికి బార్డర్ వస్తుంది అనమాట.
నేను ఇప్పుడు ఒకసారి అయితే కనుక పేరప్ చేశాను కదా, ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. పైన వచ్చేసరికి స్మాల్ సైజ్ లో జరీ వీవింగ్ వస్తుంది, కింద బార్డర్ లో వచ్చేటప్పటికి జరీ వీవింగ్ తోటి హైలైట్ చేశారు. నేను మీకు ఇంకొక శారీలో చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఈ శారీస్ ని మనం లాంగ్ ఫ్రాక్స్ కి ఏంటి శారీగా కానీ ఎనీథింగ్ సూపర్ అంటే సూపర్. ఇదిగోండి పళ్ళు పార్ట్, మంచి పింక్ కలర్ కాంబినేషన్, మిడిల్ అంతా వచ్చేటప్పటికి బాందిని డిజైన్ లోని మనకి హైలైట్ చేసేసారు. చాలా చాలా బాగుంది కదా, గ్రాండ్ లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా బడ్జెట్ ఎంత చెప్పలేదు కదా, just nine eighty rupees free shipping లో, అది కూడా దట్టు తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మా శారీ అయితే కనుక ఎంటైర్ లుక్ అన్నది చూసుకోండి, చాలా చాలా బాగుంది కదా. టోటల్ ఆల్ ఓవర్ చూసుకోండి. అండ్ పళ్ళు పాటు చూపిస్తాను చూసుకోండి. ఇదిగోండి పళ్ళు లైన్స్ లో వస్తుంది. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేటప్పటికి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది కదా, సింప్లీ సూపర్ బాబా. నేనేంటంటే నా దగ్గర ఉన్న కాంట్రాస్ట్ తో హైలైట్ చేస్తాను, మీ దగ్గర కూడా ఇలా ఉంటే కనుక వేసుకోవచ్చు. గ్రీన్ వేసుకోవచ్చు, పింక్ కి కాంబినేషన్ అంటే పింక్ వేసుకో గ్రీన్ వేసుకోవచ్చు, సేమ్ పింక్ వేసుకోవచ్చు, ఒకసారి ఎల్లో వేసుకోవచ్చు. మీ దగ్గర మూడు ఉన్నాయనుకోండి, మూడు మూడు సార్లు వేసుకోండి అంతే, రోజుకోసారి కొత్తగా కట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఓకేనా? Just nine hundred and eighty rupees free shipping అండి. చాలా బాగుంది కదా, Take a screenshot. And వీటిలో కలర్ కాంబినేషన్స్ వస్తాయి చూసుకోండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి the beautiful orange colour combination, చాలా బాగుందండి. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో హైలైట్ గా ఉంటుంది సారీ అయితే కనుక చూసుకోండి. ఓకే, సింప్లీ సూపర్ కదా, Take a screenshot. అన్ని సారీస్ కూడా సేమ్ డిజైన్, అంటే డిజైన్ సేమ్ ఉంటుంది, కలర్స్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఫస్ట్ సారీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మిగతావన్నీ కూడాను కలర్ కోడింగ్ అనేది మెన్షన్ చేస్తున్నా. కలర్ కోడ్ తో సహా క్లియర్ గా మెన్షన్ చేయండి ఫోటో పెట్టేటప్పుడు. Take a screenshot. Just nine hundred and eighty rupees free shipping. And మనం next colour combination the beautiful green colour combination. Green colour combination అండి, చాలా బాగుంది. ఓకే, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా, హైలైట్ గా ఉంది. మంచి mehndi green and baby leaf light dark mixing colour లాగా వస్తుంది అండి. ఓకే, మనకి ఎప్పుడైనా వీడియోలోకి రియల్ కి ఒక టెన్ పర్సెంట్ లైట్ డార్క్ అవుతూ ఉంటుంది, కొంచెం అది గమనించండి. లేదు మీకు ఇంకా అర్థం కాకపోతే డైరెక్ట్ షాప్ వచ్చి డైరెక్ట్ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. Take a screenshot. And మన next colour combination the beautiful Rama colour combination. Okay, wow, వీడియోలో కొంచెం లైట్ గా ఉంటుందేమో కానీ రియల్ గా అయితే కనుక అసలు ఆసమ్ అండి, చాలా బాగుంది కదా, Simply super. All over ఎంటైర్లు మనం స్టెప్స్ గా పెట్టుకున్నా బాగుంటుంది, లేదు స్టెప్ సింగిల్ స్టెప్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అండి. Total entire. Okay, take a screenshot. And మన next colour combination the beautiful purple colour combination అండి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్ కలర్ కలర్ కాంబినేషన్ అయితే. ఓకే, సూపర్బ్ అంటే సూపర్. ఎవరికి ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Just nine hundred and eighty rupees, free shipping. Take screenshot. And మన next colour combination the beautiful red colour combination. ఓకేనా? మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరికి ఏ కలర్ నచ్చితే ప్రతి సారీకి కోడ్ అనేది మెన్షన్ చేస్తున్నా. ఆ కోడ్తో వచ్చేటట్టుగా ఫోటో తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నా nine seven triple zero four one triple seven. ఇది మన వాట్సాప్ నెంబర్ అండి. ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఆఫ్టర్నూన్ లైవ్ లో కూడా జాయిన్ అవ్వండి. ఎవ్రీడే లేటెస్ట్ కలెక్షన్ మిస్ కావద్దు అనుకుంటే కనుక మన పేజ్ని ఫాలో చేయండి. అలాగే మనకి ఇన్స్టా పేజ్ లింక్ కూడా ఉందండి. మనకి ఇన్స్టా పేజ్ ఐడి వచ్చేటప్పటికి Kanakadurga collection dot K D C. Okay, మన వెబ్సైట్ కూడా ఉందండి. త్వరలోనే నేను మీకు అవన్నీ కూడా ఫొటోస్ అన్నది అప్లోడ్ చేస్తాను. మన వెబ్సైట్ లింక్ వచ్చేటప్పటికి W W dot Kanakadurga collection dot com. మన యూట్యూబ్ ఛానల్ మీ అందరికీ తెలిసిందే, కనకదుర్గ కలెక్షన్. ఓకేనా? The beautiful violet colour combination. Take a screenshot. Colours మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నాను. I hope మీకు నచ్చితే కనుక లేట్ చేయకుండా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓకే, సారీ అయితే కనుక ఎంటైర్ చాలా మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఏ మోడల్ తీసుకొచ్చినా కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అలాగే స్టాక్ కూడా నేను ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని వందల సారీస్ అయితే కనుక తెప్పిస్తున్నాను. మీకు అన్బాక్సింగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను. చాలా మంది సారీస్ దొరకకపోయేసరికి స్టాక్ అనేది కొంచెమే తెప్పిస్తున్నారు మేడం, మాకు ఉండట్లేదు, మాకు దొరకడం లేదు అని అంటున్నారు కదా. వీడియోస్ లో అయితే కనుక మీకు టైం టు టైం చెప్తే టక్కున షార్ప్ గా ఉంటారు కదా అన్న ఉద్దేశంతో exact nine thirty to ten లోపు మీకు వీడియో అన్నది అప్లోడ్ చేస్తున్నాను. డైలీ వాచ్ చేయండి. ఎవరికి నచ్చిందో అది ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? సిఓడి అయితే లేదు friends, only online payment, Google Pay and PhonePe. Okay, all over చూసుకున్నారు కదా, చాలా బాగుంది కదా అసలు. Beautiful one gram gold jewellery and saris రెండు కూడా సూపర్ హైలైట్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలనుకున్నా ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Just only nineteen hundred and fifty rupees అండి జ్యువెలరీ కాస్ట్ వచ్చేసరికి. శారీ కాస్ట్ వచ్చేసరికి just nine hundred and eighty rupees అండి. చూసుకోండి, టేక్ స్క్రీన్ షాట్. ఓకేనా? ఇక మనకి డైరెక్ట్ షాప్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోమన్నారు, ఇంకా అడ్రస్ చెప్పలేదంటారంటే అంటున్నారా? మన అడ్రస్ వచ్చేసరికి హైదరాబాద్ బీరంగూడ లక్ష్మీ సాయి మెడోస్ కాలనీలో ఉంటుంది మేడం. ఇంకా డైరెక్ట్ గా మీరు గూగుల్ మ్యాప్స్ లో కనకదుర్గ కలెక్షన్ బీరంగూడ అని టైప్ చేసినా కూడా లొకేషన్ తో సహా క్లియర్ గా వస్తుంది. సారీ వచ్చిన తర్వాత మాత్రం మీరు ఓపెనింగ్ వీడియో తప్పనిసరిగా తీసుకోవాలండి. If in case ఏదైనా మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ ఉంటే అది మేము రీప్లేస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. Without video proof no more discussions ma'am, please. ఇది ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. Thank you, love you all, bye.